అందరికీ నమస్తే అండి. మీ రమా ప్రవీణ్. నేను ఈరోజు మినపరుబ్బు రుబ్బుకున్నానండి వడియాల కోసం. ఎంతమందికి తెలుసు ఈ వడియాలు? చాలామందికి తెలుసు కదా. నేను ఒక 2 గ్లాసులు మినపప్పుని ఇలా గట్టిగా రుబ్బుకున్నానండి. దీంట్లో ఇంకేమీ వేయక్కర్లేదు, జస్ట్ రుబ్బున అలా రుబ్బుకొని ఇలా చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవాలి మనం. ఇవి ఎండాక కర్రీకి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా నేను ఇయర్కి ఒకసారి పెట్టుకుంటానండి. చాలామంది తెలుసు అనుకుంటున్నాను. నేను పెట్టుకోవడం వల్ల మీ అందరికీ చూపిస్తున్నాను. చూడండి, ఇలా నేను పెట్టుకున్నాను అన్నీ చిన్న చిన్నగాన. ఈ ఎండిపోయిన తర్వాత ఓ 2 డేస్ ఎండాలండి బాగా. ఎండిన తర్వాత మనం కర్రీ కింద చేసుకోవచ్చు. కర్రీ చేసుకునేటప్పుడు ఎలాగైనా వండుకోవచ్చు మనం, బాగుంటాయండి. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నేనైతే ట్రై చేస్తాను ప్రతి ఇయర్. దానివల్ల ఎలా పెట్టుకున్నాను మీకు చూపించాను. ఈసారి కర్రీ ఉన్నప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను ఎలా వండాలన్నది. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు పెడుతున్నాం కాబట్టి అది చూపిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.